ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో ఒకటో తారీఖున సామూహికంగా జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. జనవరి ముప్పై నుంచి రాజశ్యామల నవరాత్రులు ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్లను సంప్రదించండి మీరు. అలాగే ఎవరికైనా మాతంగి మంత్ర సాధన చేయాలనుకుంటే ఉపదేశం తీసి చేయడం మంచిది. ఉపదేశం దొరకని వాళ్ళు, ఇచ్చే ఉపదేశం ఇచ్చేవాళ్ళు అందుబాటులో లేని వాళ్ళు ముప్పయో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి లైవ్ టెలికాస్ట్లో మాతంగి మంత్ర సాధన చెప్తాను. లైవ్ టెలికాస్ట్లో చెప్తాను. దాన్ని ఉపదేశంగా తీసుకుని జపం చేయండి. సాధన ప్రారంభం చేసి మాతంగి వారి అనుగ్రహం పొందండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సెవెన్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీద్దాం. Four of swords. ఒక ఆశావహ దృక్పథంతో జీవించడం చాలా అవసరం, మంచిది కూడా. అయితే దానికి సంబంధించి అతి భయంతో కానీ అతి నిర్లక్ష్యంతో కానీ ఉంటే కార్యసిద్ధి జరగదు. మనకి ఫ్రూట్ మీద ఆశ ఉంది, సక్సెస్ మన గోల్ ఏంటో మనకు తెలుసు, దాన్ని ప్రయత్నం చేయాలి. మనం ఎలాగైనా పని చేయాలి, ఎలాగైనా ఏడాది కోటి రూపాయలు సంపాదించాలి, ఏడాది కోటి కోటి రూపాయలు సంపాదించాలంటే కోటి రూపాయలు రావు, పని చేస్తూ వస్తాయి. టెక్నికల్గా ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏ రకమైన అడ్డాలు ఉన్నాయి, దాన్ని గమనించుకోవాలి. అలాగే మితిమీరిన జాగ్రత్త. బయటికి వెళ్ళాలంటే భయం అంటే ఎలా కుదురుతుంది? ఇల్లు దాటి బయటికి వెళ్ళాలి, ప్రపంచంలో కలవాలి, నలుగురితో మాట్లాడాలి, అప్పుడే కదా మనకు తెలిసేది ఏదైనా. కానీ జరుగుతున్న విషయాలు అప్డేట్ అవుతూ ఉంటాయి. నాకు ఉద్యోగం బాగుంది, నాకేం అక్కర్లేదు, నేను ఎవరితో మాట్లాడను అంటే ప్రపంచం ఏం జరుగుతుందో మనకు తెలియాలి. తెలియకపోతే మనకి డెవలప్మెంట్ ఎవరికీ రాదు, మీకు నాకు ఎవరికి కూడా రాదు. అప్డేట్ అవుతూ ఉండాలి మనం, ఎవ్రీడే అప్డేట్ అవ్వాలి. ఈ అప్డేట్లు అవసరం. మీరేంటంటే ఫ్రూట్ మీద దృష్టి ఉంటుంది, ఫలితం మీద దృష్టి ఉంటుంది, కానీ పని చేయరు ఈ సమయంలో. రకరకాల భయాలతో, కొంత నిర్లక్ష్యంతో ఈ రకంగా కూర్చుంటే మన పని అవ్వదు. మైండ్ ఓపెన్ చేయండి, బయటికి రండి. సక్సెస్ మీ కాళ్ళ దగ్గర కుక్కలా పడి ఉంటుంది. చెప్పాలంటే పని చేస్తే ఎందుకు ఫలితం రాదు? ఒకరోజు ముందు వెనక వస్తుంది. లక్ కూడా కలిసి రావాలి. అయితే మనం పని చేయాలి కదా, పని చేసిన తర్వాత కదా. ఈ రకంగా ఆలోచించాలి మీరు. నేను చేయగలను అనే విల్ పవర్తో మీరు ముందుకు వెళ్ళండి. అన్నీ మీకు వస్తాయి. మొదటి వారం కొంచెం స్తబ్దంగా ఉండదు, రెండో వారం యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. Me past the world, present page of wands, future Five of wands. చిన్న చిన్న విజయాలతో పొంగిపోయి ఆలస్యం చేసుకోవద్దు. ఇదే కనబడుతుంది మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్లో. చిన్న చిన్న విజయాలు, ఇంత ముందర ఏదో చిన్నది ఏదో వచ్చింది, సక్సెస్ వచ్చింది, ఆ చాలు నాకు అంతా బాగుంది అనుకుని ఇంట్లో కూర్చుంటే అది ఎంతకాలం ఉంటుంది? కూర్చుని తింటే కొండలనే కరిగిపోతాయి. ఓ ప్రాజెక్టులోకి వెళ్ళారు, ఆ రెండు నెలలు మూడు నెలలు ప్రాజెక్ట్ బ్రహ్మాండంగా పెర్ఫామ్ చేశారు, అయిపోయింది ప్రాజెక్ట్, బెంచ్ మీకు వచ్చేసారు. మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ వెతుక్కోవాలి కదా, ఇంత ముందర చేశాను కదా అంటే అయిపోయింది ఆ ప్రాజెక్టు, గతం కథ. కూర్చునుకుంటే తింటే కొండలేం కరిగిపోతాయి, అయిపోయింది. మనం పాత వాటితో తలుచుకుని జబ్బలు తలుచుకుంటే ప్రజెంట్ నడవదు, ఫ్యూచర్ లేదు. ఈ విషయం అర్థం చేసుకుని ముందుకెళ్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరంటే పాతవన్నీ ఇలా చేశాను అలా చేశాను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు ఈ సమయంలో. కానీ భయం, ఏమవుతుందో, ఎలా ఉంటుందో, ఏం చేయాలో అర్థం కాని అయోమయస్తే స్తబ్దత ఉంటుంది, కాలంలో స్తబ్దంగా ఉంటుంది. దాన్ని ఛేదించుకు బయటికి రండి మీరు, మీకు అన్ని పనులు మీకు సక్సెస్ వస్తుంది. వెయిటింగ్ ఎక్కువ వెయిటింగ్ వద్దు. పని చేయాలంటే చేయాలా వద్దా నిర్ణయించుకోవాలి, చేసేసి వెళ్ళిపోండి అంతే తప్ప వెయిట్ చేద్దాం ఇంకా చూద్దాం ఇంకా చూద్దాం అనుకుంటే చూడడంలో టైం అయిపోతూ ఉంటుంది. తెగించి అడుగు ముందుకు వేయాలి మీరు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా హెర్మిట్. కుటుంబపరంగా బాగానే ఉంటుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, కార్యసిద్ధి ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో ఐకమత్యత కానీ, అందరూ మీ మాట వినేలా చేయడంలో కానీ అన్నింటిలో బాగుంటుంది. సామాజికంగా కూడా బాగుంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, ఒక మర్యాదైన స్థానంలోకి వెళ్తారు మీరు, బాగుంటుంది. సామాజికంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బంది అంటూ ఏముండదు, అనుకూల వాతావరణమే ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. ఇక్కడ మీకు చెప్పాను కదా, మైండ్ ఓపెన్ చేయాలి, నలుగురితో మాట్లాడాలి, నలుగురితో కలవాలి అని చెప్పి చెప్పాను. ఉద్యోగస్తులు కనబడుతోంది, నలుగురితో కలవండి, సపోర్ట్ తీసుకోండి, మీ మనసులో ఉద్దేశం చెప్పండి. అనవసరంగా లేనిపోని బాధ్యతలు పెట్టుకోవద్దు, అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, పక్క వాళ్ళ భారం మీరు తీసుకోవద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి మీ లిమిట్ దాటిపోకుండా ఉండడం ఉత్తమమైన సూచన. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మూన్. పెద్దగా వర్కౌట్ అవ్వదు. ఉద్యోగం నుండి ప్రయత్నం చేసేవాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు పెద్దగా వర్కౌట్ అవ్వదు. స్తబ్దంగా కాలం భారంగా చప్పగా సాగిపోతూ ఉంటుంది. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి, మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉద్యోగం మారాలని ఆలోచన పదిహేను రోజులు పక్కన పెట్టండి. ఉద్యోగం లేని వాళ్ళు గట్టిగా ప్రయత్నం చేయండి, ఫలితం వచ్చినా రాకపోయినా ప్రయత్నం చేయాలి, తప్పదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? High priestess. మీరు మొహమాటం మొదలుపెట్టాలి. మీరు కూడా మీరు చేయదలుచుకుని మీరు చెప్పాలి. మీకు ఎవరన్నా మీ బిజినెస్ ఆఫర్ వస్తే మీరు ఏ రకమైన ప్రాఫిట్ కోరుకున్నారు, ఎలా కోరుకున్నారు, ఏం చేయాలనుకున్నారు మీరు క్లియర్గా చెప్పాలి. అవతల వాళ్ళు చెప్పింది మీరు ఊ అని కొట్టడం ఊ కొట్టడం కాకుండా మీరేం చేయగలుగుతారు, మీరేం కావాలి, మీరేం చేస్తారు చెప్పాలి. మొహమాటం వదిలిపెట్టండి, వదిలిపెడితేనే బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Three of pentacles. కొంత హ్యాండ్ లోన్ తీసుకోవాల్సిన అవసరం కనబడుతోంది. అలా ఎవరైనా అడ్జస్ట్మెంట్ చేసే వాళ్ళు ఎవరైనా చూసి పెట్టుకోండి. మీకు అలాంటి అవకాశం మూడు నాలుగు ఐదు తారీఖుల్లో కనబడుతుంది. తర్వాత ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ఎడంకాలు మోకాల కింద భాగంలో నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉండి చేయించుకోండి. ఎడమ మోకాలు ఎడమకాలు తొడ కింద భాగంలో నొప్పి వచ్చే అవకాశం, కొన్ని దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి వెహికల్ రీడింగ్లో దాంట్లోనూ. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ కప్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. కొంత మీ గురించి సమాచారం సేకరించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు కొంచెం జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎవరితో లూజ్ టాక్ చేయొద్దు, అనవసరంగా ఎవరి గురించి ఎవరి దగ్గర మాట్లాడద్దు. మీ గురించి మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో మీరు మాట్లాడకుండా ఉండడం ఉత్తమమైన సూచన. ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఇలాంటి ఇబ్బంది కనబడుతోంది. మిమ్మల్ని కెలికి కార్నర్ చేసి మీ చేత మాట్లాడించి మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం కొంతమంది ఎవరైనా చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంప్రెస్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of eight of swords, ace of swords. మగవారి బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల మార్పులు మీకు చెప్పాను కదా, మీరు ఎక్స్పోజ్ చేసుకోవాలి, వాస్తవంలో ఉండాలి, శక్తి తెలుసుకోవాలి, ఇవన్నీ మీరు తెలుసుకుంటారు. మగవాళ్ళు రియలైజేషన్ వస్తుంది. మొదటి నుంచి కూడా మార్పులు ఉంటాయి. చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా చేయాలి, అలా చేయాలి, కోరికలు ఉంటాయి, సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది, జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ అంతా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ వృశ్చిక రాశి పుట్టిన ఆడవాళ్ళకి కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్ లాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడడము, తీవ్ర నరఘోష, మీరు అనని మాటను మీరు అన్నారని బలవంతంగా ఒప్పించే ప్రయత్నాలు చేయడము ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడు ఎవరో పెద్దవాళ్ళు ఉంటారు, మీరు ఏదో అనలేదు కానీ మీరు అన్నారని చెప్పారు, మీరు ఒప్పుకోవాల్సి వస్తుంది, తప్పదు పెద్దరికం కాబట్టి. ఈ రకంగా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు, బాగానే ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరంగా కూడా కొంత చిక్కులు ఇబ్బందులు కనబడుతున్నాయి. పెళ్లి సంబంధాలకు సంబంధించి కానీ లేకపోతే ఇంకా ఆరోగ్య విషయంలో కానీ ఏదైనా ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. మీ సంతానం స్త్రీ సంతానం అంటే వాళ్ళకి కొంత ఆరోగ్యపరమైన సమస్యలు కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో విద్యార్థుల పిల్లలకి గౌరవప్రదంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏముండవు, బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ ఉద్యోగాలు కానీ అన్ని రకాలకు కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. పూర్తిగా కలిసి వచ్చే కాలం విద్యార్థులకి పిల్లలకి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్. పర్సనల్గా ముగ్గురికి బాగానే ఉంది. ఈవెన్ సోషల్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో, సామాజిక విషయాలు ఏవో వాటిలో కొన్ని ఇబ్బందులు కనబడుతున్నాయి. ఈ అనవసరం ఒత్తిళ్ళు ఇవన్నీ కూడా. విశాఖ నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు కలుగుతాయి, అవ్వని పెండింగ్ పనులను పూర్తి చేసుకుంటారు, గౌరవ మర్యాదలు పొందుతారు.
సినిమాల్లో ఉండదు వీడు మగాడ్రా బుజ్జి అని చెప్పిన డైలాగు అలా ఉంటుంది మీ పరిస్థితి. రోల్ మోడల్లాగా ఉంటారు పదిహేను రోజులు, చాలా పాజిటివ్గా ఉంటుంది. అనురాధ నక్షత్రంలో పర్వాలేదు, సహాయం దొరుకుతూ ఉంటుంది, సహాయం అడుగుతారు. కాలానికి అనుగుణంగా సర్దుకుని పోవడం అలవాటు అవుతుంది. ఈ పదిహేను రోజులు కాలానికి అనుగుణంగా సర్దుకుని వెళ్తూ ఉంటారు, బాగుంటుంది. విశాఖ నక్షత్రం వాళ్ళకి కూడా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి రియలైజ్ అవుతారు మీరు, మనం ఎక్కడున్నాము, ఏం చేస్తున్నాము, సమాజం మనకు స్థాయి ఏమిటి, ఎందువల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేస్తే ఇబ్బందులు తగ్గుతాయి, ఇవన్నీ ఆలోచించుకుని జీవితంలో ఎటువంటి సమస్యలు ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు, సలహాలు వస్తాయి, సంప్రదింపులు చేస్తారు, చాలా బాగుంటుంది. మంచి మార్పులు జీవితంలో సమస్యలు తొలగించుకోవడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు మొహమాటం లేకుండా చేస్తారు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ఇంకా తీసుకుందాం. సన్ సూర్య భగవాన్ని ఆరాధన చేయండి, ఆద్య హృదయం పారాయణ చేసుకోండి, సూర్యగ్రహానికి హోమం చేయించుకోండి, నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? స్టార్, మీ జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి, లేదా జన్మ నక్షత్రం అంటే కేజీ బియ్యం దానం ఇవ్వండి. ఇంకో కార్డు తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్, ఓం హ్రీం క్లీం హూం మాతంగే ఫట్ స్వాహ జపం చేసుకోండి. మాతంగి మంత్రం ముప్పై తారీఖు ఉదయం నేను లైవ్లో ఉపదేశం చేస్తున్నాను, తీసుకుని జపం చేసుకోండి, సాధన చేయండి మీరు ఆ రోజు ప్రారంభం చేసి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ కప్స్, శివపరివారాన్ని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే రుద్రాయన రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంత ఒత్తిళ్ళు ఉంటాయి, కానీ పర్సనల్ లైఫ్ మాత్రం బాగానే ఉంటుంది. మీకు ఇండివిజువల్ మీరు బాగానే ఉంటారు, సమాజం నుంచి మాత్రం ఒత్తిళ్ళు ఉంటాయి, ఎదుర్కోండి. మాతంగి వారిని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.